హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. అక్టోబర్ 2, 2024 మహాలయాల అమావాస్య రాబోతుంది. ఇది సూర్యగ్రహణంతో కలిసి వస్తున్న మహాశక్తివంతమైన అమావాస్య 6000 సంవత్సరాలకి వచ్చింది. అయితే ఇంతటి శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది వేయండి చాలు, నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. కోరినంత ధనం వస్తుంది. డబ్బుకు లోటు అనేదే రాదు. ధనం ప్రవాహంలాగా వస్తుంది. ధన సమస్యలు కూడా పోతాయి, కష్టాలన్నీ పోతాయి, మీ దశ మారిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా, అన్నం తినకుండా ఏ మనిషి బ్రతకలేడు. ఎంత ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బ్రతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా ధనాన్ని తినలేడు, అన్నమే తింటాడు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యతను ఇచ్చేవారు కదా. ఒకవేళ కలిసి చేతిలో, అంతేకాని చీపురుతో చేసేవారు కాదు. కాలితో బియ్యాన్ని తొక్కితే పాపం తగులుతుందని చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణాదేవి స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడు ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారు. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉండేది. కడుపు నిండా తినగలిగేవారు. మరి ఇప్పుడు కడుపు నిండా తిన్నట్లే అంటే ఈ రోజుల్లో ఎవరు కడుపు నిండా తినట్లేదు చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో మనుషులందరూ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తినలేకపోతున్నారు. రోగాలనే కాదు, కొంతమంది రోగాలు ఏమీ లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేకపోతున్నారు. అంటే మనశ్శాంతి లేకపోవడం, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉన్న వలన కడుపు నిండా తినలేకపోతున్నారు. ఇలా ధనం ఉన్నా కూడా తృప్తిగా తినలేకపోతున్నా. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మన పెద్దలు పాటించిన నియమాలు మనం పాటించలేకపోవడం వలనే జరుగుతుంది. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం వలనే మనం బతుకుతున్నామని బియ్యాన్ని గౌరవిస్తారో అట్లాంటి వారు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, కడుపు నిండా తినగలుగుతారు. అట్లాంటి వారికి ఎటువంటి రోగాలు కూడా రావు, మనశ్శాంతి కలుగుతుంది, మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇక బియ్యాన్ని అందరూ బియ్యం డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు. చేసేవాళ్ళు మీకు ఉన్నందున ఈ సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, ధనం మీ దగ్గరకు దూసుకు వస్తుందని మన పెద్దలు చెప్తున్నారు. ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లేదంటే మేము చెప్పేది మీకు అర్థం అవ్వదు. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు బియ్యం డబ్బాలు ఈ ఒక్కటి వేస్తే చాలు, అపరమైన సమస్యలు అన్నీ కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఈ పరిహారం చేయటం వలన ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు బాగా వస్తుంది. అమ్మవారు మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమావాస్యకు ఎంతో శక్తి ఉంది కనుక ఈరోజు బియ్యం డబ్బాలు ఇది వేశారంటే మీ జీవితంలో దరిద్రం కూడా పోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కొంతమంది బియ్యం మూట తెచ్చి ఆ మూటని ఇప్పి అలా ఉంచేసి బియ్యాన్ని వాడుతూ ఉంటారు. కానీ అది మంచి పద్ధతి కాదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే బియ్యం డబ్బాలు వేసి స్టోర్ చేసుకొని వాడుకోవాలి. అలా వాడుకుంటేనే lakshmi kataksham మన మీద ఉంటుంది. చాలామంది బియ్యం మన ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలోనే పెట్టుకోవాలి. అలా వంటగదిలోనే పెట్టిన బియ్యం డబ్బాను అదేస్తే చాలు, తరతరాలకు తరపడ ఐశ్వర్యం వస్తుంది. ఏం చేయాలి అంటే కొత్త వస్త్రాన్ని, ఇప్పటి వరకు వాడని వస్త్రాన్ని తీసుకోండి. చాట్ ముక్కను తీసుకోండి, జాకెట్ ముక్కను తీసుకోండి. కొత్త ముక్క ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఎలా? ముందు పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానికి ఒక 11 రూపాయల చిల్లర వేయండి. చేతి రూపాయల అంత పైసలు వస్త్రం వేసి ఆ రూపాయను క్లాత్లో వేయండి. అంతా చిల్లరనే వేయండి. 10 రూపాయల నోటును వేయవద్దు. రూపాయ బిళ్ళను, 2 రూపాయల బిళ్ళలు అయినా సరే, 5 రూపాయల బిళ్ళలు అయినా సరే చిల్లర వేయండి. ఆ తర్వాత 7 లవంగాలు వేసుకొని ఆ కూడా ఆ వస్త్రంలో పడవేయండి. లవంగాలు చెడును తొలగించే అతీంద్రియ శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించే, మన జీవితాన్ని మార్చే శక్తి లవంగాలకు ఉంది కనుక 7 లవంగాలు వస్త్రంలో వేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లి రెబ్బలను కూడా ఆ 5 తొక్క తీసి వెల్లుల్లి రెబ్బలను వేయండి కూడా. ఇలా చాలా శక్తిగా ఉన్నాయి. వెల్లుల్లి రెబ్బలు 7, లవంగాలు 5 వస్త్రంలో వేసి ఆ వస్త్రానికి చిన్న మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఆ మూటని మీ చేతిలో పట్టుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు నిలబడి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అమ్మ లక్ష్మీదేవి, మా ఇంట్లో ఉన్న దరిద్రం పోయి ధన సమస్య పోవాలి, ఆరోగ్యంగా బాగుండాలి, అప్పులు బాధలు అన్నీ పోవాలి, ధనం బాగా కలిసి రావడం కోసం ఈ పరిహారం చేస్తున్నాము, నువ్వే ఈ పరిహారాన్ని బలి చూడు తల్లి అని నమస్కారం చేసుకొని అమ్మవారికి మీ సంకల్పాన్ని విడిపించుకోండి. ఇలా మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను కుడి చేత్తో పట్టుకొని డబ్బాలో వేయండి. అంటే పైసా వేసి వదిలి వేయండి. బియ్యం లోపల పెట్టండి, బయటకు కనిపించకుండా వస్తుంది విమర్చి పెట్టండి. అలా మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి బియ్యం డబ్బాలో వేసేయండి. అంటే బియ్యం పైగా ఉన్న వదిలేసి బియ్యం డబ్బాలో లోపలికి బయట కనపడకుండా పెట్టండి. బియ్యం లోపల వేయండి. డబ్బాలో ఈ మూటని వేసి మీరు ఉన్నత సంవత్సరం కూడా పోయిన తర్వాత ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు వస్తాయి. మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. ధాన్యానికి లోటు రాకుండా ఉంటుంది. తిండికి లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, కొంతమంది ఆడవారు ఎంతో కష్టపడి వంట చేసినా రుచి పచి అట్లాంటివి ఏముండదు. ఈ పరిహారం చేశారంటే మీ వంటకు రుచి పెరుగుతుంది. కడుపు నిండా ప్రశాంతంగా భోజనం చేయగలుగుతారు. కనుక అందరూ తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి. ఈ రంగు గుర్తుపెట్టుకొని మూట ఎప్పుడు తీయండి అంటే సందేహం ఏమి రావచ్చు. ఇప్పుడైతే డబ్బాలోని బియ్యం నిండుగా స్టోర్ చేసుకున్నాము. అప్పుడు ఆ మూటని తీయడంలో లవంగాలు, వెల్లుల్లిపాయలు చెట్లు మొదట్లో పడవేయండి. 11 రూపాయలు మాత్రం వారికి ఇచ్చేయండి, లేదైతే గుడిలో హుండీలో వెయ్యండి. ఆ తర్వాత దగ్గరలో ఉన్న అమావాస్య రోజు మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. ఒకసారి వాడిన వస్త్రాన్ని 3 సార్లు ఈ పరిహారానికి వాడుకోవచ్చు. అమావాస్య రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం ధాన్యానికి లోటు రాకుండా ఉంటుంది. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజు ఏర్పాటు చేసుకొని ఈ గ్రహణంతో వస్తున్న అమావాస్య చాలా మంచిది జ్యోతిష్య శాస్త్రులు చెప్తున్నారు. ఇప్పుడు ఇట్లా గ్రహం ఏర్పడుతుంది, ఈ గ్రహం తర్వాత ఇట్లాంటి విపత్తులు వస్తాయి అనే విషయాన్ని నోట్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. అయితే అక్టోబర్ 2న సూర్యగ్రహణం రాబోతుంది కదా. ఇట్లాంటి గ్రహణం 6000 సంవత్సరాల క్రితం వచ్చింది, ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఇది సంపూర్ణ అగ్రహిక సూర్యగ్రహణం. దీన్ని రియల్ లైఫ్ ఫ్రెండ్ అని పిలుస్తూ ఉంటారు. మనకు ఎప్పుడు సూర్యగ్రహాలు వస్తాయి, పాక్షిక వస్తాయి లేదా సంపూర్ణ సూర్యగ్రహణాలు వస్తాయి. కానీ ఇట్లాంటి సూర్యగ్రహణం చాలా అరుదుగా వస్తుంది. అంటే సూర్యుడికి చంద్రుడికి అడ్డుగా కానీ పూర్తిగా అడ్డుకోనాన్ని దాన్ని కొని ఈ చుట్టూ అగ్నిగోళం లాగా రియల్గా కనిపిస్తుంది. అందుకే దీన్ని అంటారు. ఇది గ్రహణం తర్వాతనే మహాభారత యుద్ధం జరిగింది. ఈ గ్రహణం ఏదో ఒక విపత్తును తీసుకువస్తుంది. ఈ సూర్యగ్రహణం ఏర్పడటం ప్రపంచానికి కీడు అని తెలియజేస్తుంది. ప్రపంచ యుద్ధాలు జరిగిన ఈ విషయాన్ని పురాణాలలో కూడా చెప్పారు. ఇట్లాంటి గ్రహణం వచ్చినప్పుడు భూమి రక్తంతో తడుస్తుంది. అందులోనూ ఈ సూర్యగ్రహణం మహాలయాల అమావాస్యతో కలిసి వస్తుంది. ఈ మహాలయ అంటే పూర్తిగా నాశనం అనేది అర్థం. ఆ తద్వారా విశిష్టమైన అమావాస్య మహాలయాల అమావాస్య అని స్వయంగా కృష్ణుడు చెప్పాడు. ఒకసారి అర్జునుడు కృష్ణుడు 15 తిథులలో ఏ తిథి విశిష్టమైనది అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జున మొత్తం 365 రోజులు విశిష్టమైనవే అని అంటాడు. అప్పుడు అర్జునుడు మళ్ళీ అలా కాదు కృష్ణ, తిథులలో ఏ ప్రయోజనాలు ఉంటాయో కదా, సంపూర్ణ సంవత్సరంలో మొత్తం శ్రేష్టమైనవి 15 తిథుల గురించి నాకు చెప్పమని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో అర్జున, తిథులు అన్నింటిలో కూడా బలితిథి విశిష్టమైనది. తృతీయ తిథులలో అక్షయ తిథి విశిష్టమైనది. చదివి తిథిలో వినాయక చవితి విశిష్టమైనది. పంచమి తిథిలో వసంత పంచమి గొప్పది. షష్ఠ తిథిలో సుబ్రహ్మణ్యేశ్వర తిథి విశిష్టమైనది. సప్తమి తిథిలో రథసప్తమి, భాను సప్తమి విశిష్టమైనది. కృష్ణ తిథిలో శ్రీరామనవమి విశిష్టమైనది. దశమిలో విజయదశమి విశిష్టమైనది. ఏకాదశిలో భీష్మ ఏకాదశి విశిష్టమైనది. తద్వారా దశలో వాము విశిష్టమైన చతురస్త్రంలో నగర చతురస్తి విశిష్టమైనది. అమావాస్యతో వీటిలో కూడా అమావాస్య మహాలయాల అమావాస్య విశిష్టమైనది. కార్తీక పౌర్ణమి విశిష్టమైనది అని కృష్ణుడు అర్జునికి చెప్పాడు. కాబట్టి ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది అమావాస్య. ఈ అమావాస్య రోజున గ్రహణం, అందులోనూ సూర్యగ్రహణం ఏర్పడడం వలన ప్రకృతి వైపరీత్యాన్ని కోరుకుంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఇప్పటి వరకు ప్రకృతి నాశనం చేస్తూ వస్తున్నారో జాతి వారు మెల్లనాశిస్తారు ప్రారంభమవుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఈ సూర్యగ్రహణం రోజు ఇట్లాంటి కొన్ని నియమాలను పాటించండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.